అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 48వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 5వ భాగం అనుభూతిలో మొదటి అంశం సమాధి, తర్వాతి భాగం విందాం. భగవాన్, నిర్వికల్ప సమాధి అవస్థలో ఉన్నవానిని భౌతిక పరిస్థితులు ప్రభావితం చేస్తాయా? ఈ విషయంలో నాకు నా స్నేహితునికి భేదాభిప్రాయాలున్నాయండి. <laughs> మీరిద్దరూ అనుకునేది సరైనదే. మీలో ఒకరు కేవల సమాధి గురించి చెప్తే, రెండవ వారు సహజ సమాధి గురించి చెప్తున్నారు. ఈ రెండు అవస్థలలోనూ మనస్సు ఆత్మానందంలో మునిగి ఉంటుంది. మొదటి దాంట్లో భౌతిక పరిస్థితులలో మార్పులు ధ్యానం చేసుకునేవానికి అంతరాయం కలిగించవచ్చు. దీనికి కారణం మనస్సు పూర్తిగా ధ్వంసం కాకపోవటమే. అది ఇంకా సజీవంగానే ఉంది. సుషుప్తి తర్వాత అయినట్లే ఎప్పుడైనా తిరిగి పనిచేయవచ్చు. నీళ్లల్లో పూర్తిగా మునిగిన బాల్చీని దానికి తగిలి ఉన్న తాడుతో ఎప్పుడైనా పైకి లాగవచ్చు కదా. అట్లాగే ఇదిను. సహజ స్థితిలో మనస్సు ఆత్మలో పూర్తిగా విలీనమై ఉంటుంది. తాడుతో సహా నూతిలో మునిగిపోయిన బాల్చి వలెనే. సహజ స్థితిలో అంతరాయం చెందటానికి గాని, లోకంలోకి తిరిగి రప్పించటానికి గాని ఏమీ మిగిలి ఉండదు. నిద్రలో తల్లిపాలు త్రాగినా ఆ విషయమే ఎరగని శిశువు స్థితి వంటిదే ఇది. మరైతే అటువంటి స్థితిలో ఈ ప్రపంచంలో వ్యవహరించటం ఎట్లా స్వామి? ధ్యానానికి అందులోని ఆనందానికి సహజంగానే అలవాటు పడినవాడు సమాధి స్థితిని ఎప్పుడూ పోగొట్టుకోడు. పైకి ఏ పనులు చేస్తున్నా కూడా, ఏ భావాలు వచ్చినా సరే. అదే సహజ నిర్వికల్ప స్థితి. ఆ స్థితిలో మనస్సు పూర్తిగా నాశనమై ఉంటుంది. కేవల నిర్వికల్ప స్థితిలో మనస్సు లయమవుతుంది. అంటే తాత్కాలికంగా లేకుండా పోతుందన్నమాట. ఈ స్థితిలో ఉన్నవాళ్ళు ఎప్పటికప్పుడు మనస్సుని అదుపులో పెట్టుతూ ఉండవలసిన అవసరం వస్తుంది. సహజ సమాధిలో వలె మనస్సుని నాశనం చేస్తే అది తిరిగి తల ఎత్తదు. అటువంటి వాళ్ళు ఏం చేసినా యాదృచ్ఛికమే అవుతుంది. వాళ్ళు ఆ ఉన్నత స్థాయి నుంచి దిగజారరు. కేవల నిర్వికల్ప స్థితిలో ఉన్నవాళ్ళు, ఆత్మసాక్షాత్కారాన్ని పొందని వాళ్ళు ఇంకా సాధకులే.
సహజ నిర్వికల్ప స్థితిలోని వాళ్ళు ఏ గాలి వీచని ప్రదేశంలోని దీపం వలెనో, కెరటాలు లేని సముద్రం వలెనో ఉంటారు. అంటే వారికి నిశ్చలత్వం ఉంటుంది. తమకంటే భిన్నంగా ఏది కనిపించదు వాళ్ళకి. ఆ స్థితిని చేరుకోని వాళ్ళకి అన్నీ తమకంటే వేరుగానే కనిపిస్తాయి. అంటే లోకంలోకి దిగి వచ్చిన కేవల నిర్వికల్ప స్థితిలోని అనుభూతికి సహజ సమాధిలోని దానికి తేడా ఉందా స్వామి? పైకి వెళ్ళటం దిగి రావటం అంటూ ఏమీ లేవు. పైకి క్రిందికి వెళ్ళేది సత్యం కాదు. కేవల నిర్వికల్ప స్థితిలో మనస్సు అనే బాల్చి నీటిలో ఉంది. ఎప్పుడైనా దానిని తాడుతో పైకి లాగవచ్చు. సహజ స్థితి సముద్రంలో కలిసిపోయిన నది వంటిది. తిరిగి రావటం అంటూ లేదు దానికి. అసలు ఈ ప్రశ్నలన్నీ ఎందుకు అడుగుతున్నావు? ఆ అనుభూతి పొందే వరకు వెళ్ళి సాధన చేసుకో. భగవాన్, సమాధి యొక్క ప్రయోజనం ఏమిటండి? ఆ స్థితిలో ఆలోచనంటూ ఏమైనా ఉంటుందా? సత్యాన్ని ఎరుకపరచగలిగేది సమాధి ఒక్కటే. సత్యంపై భావాలు ఒక తెరని కప్పుతాయి, సమాధిలో తప్ప. ఈ పరిస్థితిని గ్రహించలేం. సమాధిలో అహం యొక్క అనుభూతి తప్ప వేరే భావాలుండవు. ఆ అనుభవమే నిశ్చలంగా ఉండటం అన్నమాట. మీ సమక్షంలో నాకు కలిగే ఈ సమాధిని, నిశ్చలతని తిరిగి ఎట్లా పొందటం స్వామి? ఇప్పటి నీ అనుభూతికి కారణం ఇక్కడి వాతావరణం. ఈ వాతావరణానికి బయట కూడా ఈ అనుభవం కలుగుతుందా? ఈ అనుభవం తాత్కాలికం. అది శాశ్వతం అయ్యే వరకు అభ్యాసం అవసరం. సమాధి ఎటువంటి అనుభూతి స్వామి? నిశ్చలత లేక ప్రశాంతత? మానసిక అలజడి లేని ప్రశాంతమైన నిర్మలత్వమే సమాధి అంటే. ఇదే మోక్షానికి గట్టి పునాది. మానసిక అలజడి మిథ్య. దానిని ధ్వంసం చేయటానికి ప్రయత్నించు. సమాధిని అనుభవించు. అది ప్రశాంతమైన చైతన్యం. అదే అంతర్గతమైన నిర్మలత్వం. భగవాన్, లోపలి సమాధికి బయటి సమాధికి తేడా ఏమిటి? సత్యాన్ని విడవకుండా ఉండి బయటి ప్రపంచాన్ని చూస్తూ ఏ విధంగానూ లోపలి నుండి ప్రతిస్పందించకుండా ఉండటం బయటి సమాధి. తరంగాలు లేని సముద్రపు ప్రశాంతత అది. శరీర ధ్యాస కోల్పోవటం లోపలి సమాధి. ఆ స్థితిలోకి ఒక్క క్షణం కూడా మనస్సు చేరదు స్వామి.
నేను ఆత్మని, మనస్సుకి దృశ్యమానమైన వాటికి అతీతుడను అనే దృఢ విశ్వాసం ఉండాలి. అయినా ఆత్మలో విలీనం కావటానికి చేసే ప్రయత్నాలకు అవరోధం ఏ విధంగానూ లొంగని మనస్సే కదా స్వామి? మనస్సు తన వ్యాపకాలలో ఉంటే మాత్రమే ఆత్మ యొక్క పునాదిపైనే కదా అది ఉండేది. మనస్సు ఏం చేస్తున్నా ఆ ఆత్మనే పట్టుకుని ఉండు. భగవాన్ శ్రీరామకృష్ణుని జీవితం గురించి రాస్తూ రచయిత రోమైరోలా నిర్వికల్ప సమాధి గురించి ఈ విధంగా అన్నారు. అది ఎంతో భయావహమైన ఘోరమైన అనుభూతి అని. అలాంటి స్థితిని చేరటానికేనా మేము పడే ఈ ప్రయాస అంతా? మేమంతా జీవోత్సవాల వలె అయిపోతామా స్వామి? నిర్వికల్పం గురించి రకరకాల అభిప్రాయాలున్నాయి ఎందరికో. రొమైరోలా గురించి చెప్పటం ఎందుకు? ఉపనిషత్తులు, వేదాంత సాంప్రదాయము అందుబాటులో ఉన్న వాళ్లకే నిర్వికల్పం గురించి పిచ్చి అభిప్రాయాలుండగా ఇక ఒక పాశ్చాత్య దేశస్థుని గురించి అనుకోవటం ఎందుకు? ప్రాణాయామం వల్ల కొందరు యోగులు సుషుప్తి కంటే గాఢమైన అపస్మారక స్థితిని చేరుకుంటారు. ఆ స్థితిలో వాళ్ళకి ఏ ఎరుక ఉండదు. దీనినే వాళ్ళు నిర్వికల్పం అని గొప్పలు చెప్పుకుంటారు. మరికొందరేమో నిర్వికల్పం అనుభవమైతే పూర్తిగా మారిపోయిన మనిషిని అయిపోతారు అనుకుంటారు. ఇంకా కొందరు నిర్వికల్పం అనేది ప్రపంచ ధ్యాసే ఉండని పారవశ్య స్థితి వల్లనే సాధ్యం అనుకుంటారు. ఈ భావాలన్నింటికీ కారణం వాళ్ళు దీని గురించి బుద్ధితో ఆలోచించటమే. నిర్వికల్పమంటే చిత్, అప్రయత్నము, నిరాకారమునైన చైతన్యం. ఇందులో భయమెక్కడుంది? నువ్వు నువ్వుగా ఉండటంలో రహస్యం ఏముంది? కొందరికి దీర్ఘకాలపు అభ్యాసం వల్ల మనస్సు పరిపక్వమై నిర్వికల్పం హఠాత్తుగా ఒక వరద వలె వస్తుంది. కానీ మరికొందరికి క్రమేపీ ఆధ్యాత్మిక అభ్యాసాల వల్ల వస్తుంది. అడ్డు తగిలే భావాలని ఈ అభ్యాసంలో అణిచివేయటం వల్ల అహం అహం అనే శుద్ధ చైతన్యపు తెర గోచరిస్తుంది. ఇంకా కొంత అభ్యాసం వల్ల ఆ తెర స్పష్టమవుతుంది. ఇదే ఆత్మసాక్షాత్కారం, ఇదే ముక్తి, ఇదే సహజ సమాధి, ఇదే సహజంగా ఏ ప్రయత్నమూ అవసరముండని స్థితి. బయటి వికల్పాలను గమనించనంత మాత్రాన అది దృఢమైన నిర్వికల్పం కానే కాదు.
నశించిన మనస్సులో వికల్పాలు తల ఎత్తకుండా ఉండటమే నిర్వికల్పం అంటే. స్వామి, మనస్సు ఆత్మలో శమించటానికి ప్రారంభమవుతున్నప్పుడు తరచూ భయం కలుగుతుందండి. సమాధి స్థితిలోనికి వెళ్తున్నప్పుడు భయము, శరీరకంపము కలుగుతాయి. పూర్తిగా పోని అహంకారం వల్ల అలా జరుగుతుంది. ఇది కూడా ఈషన్మాత్రమైనా లేకుండా సమసిపోతే ఒకే ఒక చైతన్యంలో మాత్రమే ఉండే స్థితిలోకి వెళ్తాడు మనిషి. ఒళ్ళు వనకటం కూడా ఆగిపోతుంది అప్పుడు. స్వామి, సమాధి అవస్థ అంటే పరమానందమా, సంతోషాతిరేకమా? సమాధిలో ఉండేది ప్రశాంతత. సమాధి ముగిసిన తరువాత మనస్సు మళ్ళీ ఉదయిస్తుంది. అప్పుడు కలిగేది సంతోషాతిరేకం. భక్తిలో ముందుగా కలిగేది సంతోషాతిరేకం. కళ్ళ వెంట నీరు కారటం, ఒళ్ళు గగుర్పాటు చెందటం, కంఠం గద్గదం అవటం, ఇవన్నీ దాని లక్షణాలు. అహం పూర్తిగా సమసిపోయిన తరువాత సహజ స్థితి కలిగినప్పుడు ఈ చిహ్నాలు, పారవశ్యాలు అన్నీ పోతాయి. సమాధి స్థితి పొందగలిగితే కొన్ని సిద్ధులు కూడా లభిస్తాయి కదా స్వామి? సిద్ధులను గుర్తించటానికి ప్రేక్షకుడంటూ ఒకడు ఉండాలి కదా. అంటే వాటిని ప్రదర్శించేవానికి ఇంకా జ్ఞానం కలగలేదు అన్నమాట. కాబట్టి సిద్ధులను పట్టించుకోనక్కర్లేదు. సాధించవలసిన లక్ష్యం ఒక్కటే, అదే జ్ఞానం. భగవాన్, మండూక్యోపనిషత్తులో సమాధి స్థితి అంటే యోగంలోని ఆఖరి దశ కూడా అనుభవమైతేనే గాని ఎంత ధ్యానం చేసినా, ఎంత తపస్సు చేసినా ముక్తి లభించదు అని ఉంది. కొంచెం వివరిస్తారా స్వామి? <laughs> సరిగ్గా అర్థం చేసుకుంటే అవన్నీ ఒక్కటే. నీవు ఏ పేరు పెట్టినా, అంటే ధ్యానమన్నా, తపస్సన్నా, నిమగ్నం అవటం అనుకున్నా, ఇంకేమన్నా సరే, నిశ్చలంగా అవిచ్ఛిన్నంగా తైలధార వలె ఉండేదే తపస్సు, ధ్యానము, నిమగ్నము. తాను ఆత్మలో సంస్థితం అవటమే సమాధి అవటం అంటే. కానీ మండూక్యోపనిషత్తులో ముక్తి పొందే ముందే సమాధి అనుభవించాలి అని ఉంది కదా స్వామి? అది కాదని ఎవరన్నారు? మండూక్యోపనిషత్తులోనే కాక మన ప్రాచీన గ్రంథాలు అన్నిటిలోనూ ఆ మాటలే ఉన్నాయి. ఆత్మజ్ఞానం కలగటమే అసలైన సమాధి. జడ పదార్థం వలె నిశ్చలంగా కూర్చుంటే ఒరిగేదేమిటి?
చేతి మీద కురుపులేస్తే మత్తుమందు ఇచ్చి దానిని ఆపరేషన్ చేస్తే ఏమవుతుంది? అప్పుడు నొప్పి తెలియదు. అంటే నువ్వు సమాధిలో ఉన్నట్ట? ఇది అంతే. సమాధి అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఆత్మజ్ఞానం లేకుండా అదెట్లా సంభవం? ఆత్మ అంటే ఏమిటో తెలిస్తే సమాధి అంటే ఏమిటో దానంతట అదే తెలుస్తుంది. సమాధి మనిషికి సహజ స్థితి. మెలకువ, స్వప్నం, సుషుప్తి వీటన్నిటికీ నేపథ్యం అదే. ఈ మూడు అవస్థలలోనూ ఆత్మ లేదు. కానీ ఆ మూడు ఆత్మలో ఉన్నాయి. మెలకువగా ఉన్నప్పుడు సమాధి కలిగితే అదే సుషుప్తిలో కూడా కొనసాగుతుంది. ఎరుక కలిగి ఉండటం, లేకపోవటం మనస్సుకి సంబంధించిన అవస్థలు. ఆత్మ వీటికి అతీతం.
అంటే సమాధిని అందుకోవటానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండాలన్నమాట.
అహంకారరహితమైన మానసిక సమతని మౌన సమాధి అంటారు ఋషులు. అదే జ్ఞానానికి పరాకాష్ఠ. ఆ మౌన సమాధి అహంకారం లేని సత్యం. ఆ స్థితిని అందుకునే వరకు అహంకారాన్ని ధ్వంసం చేయటమే లక్ష్యంగా పెట్టుకో.
మాస్టర్స్, పుస్తకంలోని అనుభూతి అనే ఈ 5వ భాగంలోని రెండవ అంశం మనోదర్శనాలు, సిద్ధులు గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.